Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒరిజినల్ బ్రీడ్ ఉన్న గిర్ ఆవు పెయ్య అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఇది రెండు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి కాబట్టి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒరిజినల్ బ్రీడ్ ఉన్న గిర్ ఆవు అయితే అమ్మకానికి వచ్చింది. రెండు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే. దీనికి సెమెన్ చేయించి కూడా వన్ మంత్ అవుతుందంట, ఒక నెల అవుతుందంట ఫ్రెండ్స్. మరి దీని మదర్ మిల్కింగ్ వచ్చేసి హై ఈల్డ్ మిల్కింగ్ అంట. పర్ డే రోజు మీద పదహారు లీటర్ల మిల్కింగ్ అయితే ఇచ్చేదట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే మీరు వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, రెండు నెంబర్లు ఉన్నాయి. ఆ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేయండి. Veerababu nine three nine one three zero nine two three two. Second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి డైరెక్ట్గా వారితోనే అన్ని విషయాలు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే పంపిస్తామన్నారు. నచ్చిన రైతులు మీరు అతనితోనే రేటు వివరాలు అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకోండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.